నేషనల్ హైవే 63 రహదారి బాధిత రైతు భూములు అన్యాయంగా రోడ్లు పోవడానికి నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని నేషనల్ హైవే పీడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం, పీడీకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు తులా మధుసూదన్ రావు మాట్లాడుతూ నేషనల్ హైవే 63కి సంబంధించి అధికారులు తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, మూడవ అలైన్మెంట్గా 72 నోటిఫికేషన్ జారీ చేసి రైతులను ఆగం చేస్తున్నారని అన్నారు. 72 నోటిఫికేషన్ ద్వారా ఇప్పటికే ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద భూములు కోల్పోయి నిర్వాసితులైన రైతులు తిరిగి మరోసారి భూములు కోల్పోయే పరిస్థితి వచ్చింది. గతంలో 14/3/2004 నాడు ఇచ్చిన గెజిట్ నెంబర్ 1232 నోటిఫికేషన్ దాన్ని ఎందుకు రద్దు చేశారని ప్రశ్నించారు. ఇదే విధంగా ముందుగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో అది ఈ అధికారులు భాగోతం ఢిల్లీ పెద్దలకు తెలిసేలాగా ఆందోళనలు ఢిల్లీ దాకా తీసుకెళ్తామని హెచ్చరించారు.
ఈరోజు నేషనల్ హైవే అథారిటీకి సంబంధించి పీడీ ఆఫీస్ ముందు మంచిర్యాలలో మేము ఇవాళ ధర్నా చేయడం అనేది జరుగుతున్నది. నేషనల్ హైవే 63 ఏదైతే ఉందో ఆ రోడ్డు పూర్తిగా కూడా అనుమానాలు, అవినీతి, అసలు పారదర్శకత లేకుంటే ఇవాళ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. కేంద్రంలో ఉన్నటువంటి ఎన్హెచ్ఏ అధికారులను తప్పుదారి పట్టిస్తూ ఈ స్థానికంగా గతంలో పనిచేసినటువంటి అధికారులు ఇక్కడ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు స్థానిక రాజకీయ నాయకులతోటి, రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి, బడా పెట్టుబడిదారులతోటి, భూస్వాములతోటి కుమ్ముక్కై సామాన్యమైనటువంటి రైతుల భూములలో రోడ్డు తీసుకువెళ్ళి వాళ్ళ నడ్డి విరిచే విధంగా ఇవాళ అధికారుల యొక్క పనితీరున్నది. దాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ నరేంద్ర మోడీ గారికి, ఇవాళ గడ్కరీ గారు ఈ యొక్క రోడ్డు సమస్య మీద పరిశీలన జరపాలి, ఇక్కడ స్థానికంగా చేస్తున్నటువంటి అధికారులు అవినీతి బహిర్గతం కావాలి, బయట పెట్టాలన్న ఆలోచనతోటి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. 2018లో ఇచ్చినటువంటి అలైన్మెంట్ ఎక్కడ పోయింది? తర్వాత 2023లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ 1232 సంబంధించినటువంటి ఎస్ఓ నెంబర్ కింద ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఎక్కడ పోయింది? దాన్ని 1 ఇయర్ కాలయాపన చేసి దాంతో తాత్సారం చేసి ఆటలు ఆడుకొని ఈ పైరవికారులతోటి పైరవిలు చేసి ఆ బ్రౌన్ ఫీల్డ్ రోడ్ ఏదైతే ఉన్నదో దాని వల్ల గ్రీన్ ఫీల్డ్గా మార్చి ఇవాళ 702 నోటిఫికేషన్ కింద ఇచ్చి ఇవాళ రైతుల భూములన్నీ కూడా గుంజుకునేటువంటి ప్రయత్నం ఇవాళ నేషనల్ హైవే అథారిటీ చేస్తున్నారు. ఇప్పటికే ఆ రైతులందరూ కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద భూములు సర్వస్వం కోల్పోయి వాళ్ళ చాలీ చాలని ఎక్స్రేషియా తోటి వాళ్ళకి వచ్చినటువంటి ఆ పైసలతోటి కొనుక్కున్నటువంటి భూములు ఏవైతున్నాయో ఆ భూములు కూడా ఇవాళ గుంజుకొని ఇవాళ మేము రోడ్ వేస్తామని చెప్తున్నటువంటి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళది చర్య తప్పు. ఎందుకంటే గతంలోనే న్యాయస్థానాలు సహజ న్యాయ సూత్రాలు కూడా చెప్తా ఉన్నాయి. ఒకసారి ముంపు గురైనటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మరోసారి కూడా ముంపు గురి చేయొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు అనే ఆలోచన వాళ్ళ న్యాయస్థానాలు క్లియర్గా చెప్తా ఉన్నాయి. ఆల్టర్నేట్ చూసుకోవాలని చెప్తా ఉన్నాయి. ఆల్టర్నేట్ ఉన్నటువంటి 2018 అలైన్మెంట్ ఉన్నది, 2023లో ఇచ్చినటువంటి అలైన్మెంట్ ఉన్నవి. ఇవేవి కాదని వాళ్ళు 24 బడా పెట్టుబడిదారుల కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం కొంతమంది రాజకీయ దళారులు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఎన్హెచ్ఏ అధికారులు వత్తాసు పలికి ఇవాళ అమాయకులైనటువంటి రైతుల భూములను గుంజుకోవాలనే ప్రయత్నం ఏదైతుందో దీన్ని వెంటనే విరమించుకోవాలి. మంత్రి గడ్కరీ గారు, ప్రధానమంత్రి గారు ఈ అధికారుల యొక్క ఈ తప్పుడు గమనించాలి, గుర్తించాలి. ఈ రోడ్డు వైండనింగ్ కార్యక్రమంలో దాదాపుగా 3000 కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుంది ఈ తప్పుడు విధానాల వల్ల, అవి అవినీతి వల్ల. కాబట్టి ప్రభుత్వ ధనం 3000 కోట్ల రూపాయల దుర్వినియోగం కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రోడ్డు వేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఈ రైతులను ఎన్హెచ్ఏ బారి నుంచి తప్పించాలని చెప్పి ఇవాళ ధర్నా చేయడం జరుగుతుంది. దీనితో ప్రభుత్వము అధికారులు స్పందించకపోతే ఖచ్చితంగా ఈ యొక్క నిరసన శాఖ ఢిల్లీ దాకా తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ ఎన్హెచ్ఏ అధికారులను హెచ్చరిస్తున్నాం.